ఇదేది నెంబర్? అది స్టేషన్లో పెట్టి బండి బండి స్టేషన్లో పెట్టవా ఇది?
సార్.
కుర్రోళ్ళు అర్ధరాత్రి కాడ నెంబర్ లేకుండా ఈ కారు మీద వెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
సార్ అన్నయ్య గారు.
ఏయ్, ఎవరికి ఫోన్ లేదు, తీసుకెళ్ళి లోపల పెట్టు. డ్రైవింగ్ ఎవరో తీయండి, బండి తీయండి. ఏ కారు లోపల పెట్టించు. లక్ష్మణ్, కార్ స్టేషన్లో పెట్టించి తాళం తీసేసుకో.
కొత్త బండి అంటున్నా, బండి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది బాయ్?
తిప్పు,
బండి వచ్చి చాలా అవుతుంది, బండి నెంబర్.
పట్టుకెళ్ళే. సార్ దిగండి.
హైదరాబాద్ సార్.
హైదరాబాద్ నుంచి ఎక్కడి దాకా వెళ్ళాలి?
వైజాగ్ సార్. వైజాగ్.
స్పేర్ డ్రైవర్ ఉన్నాడా? పర్లేదు పట్టుకొని. ఇప్పుడు ఎక్కడి నుంచి చేస్తున్నారు మీరు డ్రైవింగ్?
నేను సూర్యాపేట నుంచి రాజమండ్రి దాకా.
సూర్యాపేట దాకా ఎవరు చేశారు?
ఆయన.
అతను చేశాడా? అక్కడి నుంచి మీరా?
అవును సార్.
ఎక్కడి దాకా వెళ్ళాలి? విజయవాడ,
రా- వైజాగ్ సార్.
వైజాగ్ వెళ్ళాలి. మళ్ళీ అతను ఎప్పుడు ఎక్కుతాడు?
రాజమండ్రి ఎక్కుతాను.
రాజమండ్రి ఎక్కుతాడా? ఫేస్ వాష్ చేసుకోండి.
అలాగే.
మళ్ళీ ఎక్కడైనా నిద్ర వస్తే మళ్ళీ వాష్ చేసుకోవాలి.
అలాగే అదైతే అలాగే.
లేకపోతే అతను లేపి డ్రైవింగ్ చేయమనాలి.
అలాగే.
లేకపోతే ఏం చేయాలా? లేబైలో పెట్టుకుని కాసేపు పడుకోవాలి.
లేదు సార్, లేపుతాం సార్.
ప్యాసింజర్స్ ఉన్నారా?
ఉన్నా సార్.
వాళ్ళందరూ మీ మీద నమ్మకంతో పడుకున్నారు.
అలాగే. Okay sir.
హ్యాపీగా వెళ్ళండి.
ఓకే.